అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ నమస్కారం. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి జూన్ పదిహేనవ తేదీ శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల యొక్క వార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అత్యధికంగా ధననష్టం కలగగలదు. వృత్తి వ్యవహార వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు కలిగి ఉంటాయి. మిత్రులతో కానీ బంధువులతో కానీ గొడవలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ లేక దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైన గ్రహచార స్థితి లేనందున వచ్చే వారం ప్రయత్నం చేసినచో ఆ యొక్క పని ఫలించగలదు. వ్యవసాయ వాణిజ్యదారులకు కొద్దిగా ఊరట లభించగలదు. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగం వారికి అధికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగం వారికి లాభసాటిగా ఉంటుంది. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి వలన కొద్దిగా ధననష్టం కలిగి విచారంతో ఉండగలరు. గ్రహచార దోషము వలన ఇటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల కుజగ్రహానికి మామిడి పండ్ల రసముతో అభిషేకము చేసి ఎర్రని దారము చేతికి ధరించి ఒక కిలో కందులు, ఎర్రని వస్త్రం బ్రాహ్మణునికి దానం చేయటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు తాంత్రిక ప్రకారంగా కొద్దిగా అన్నములో కుంకుమ కలిపి ఏడు ముద్దలు నిమ్మకాయ ప్రమాణముగా చేసి ఇంట్లో దేవుడి ముందర పెట్టి వాటి మీద కర్పూరం వెలిగించి తరువాత వాటిని తీసి నీళ్లలో వేయాలి. దాని వలన సకల గ్రహ దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అఖండ రాజయోగం కలదు. మీరు చేసేటువంటి వృత్తి కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్యదారులకు మంచి ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వ్యవహారం అనుకూలంగా ఉండగలదు. మీ యొక్క భాగస్వామితో సుఖమైన జీవనం గడపగలరు. దూరం ప్రయాణములు ఎక్కువగా చేయుట వలన కొద్దిగా ధనం ఖర్చు కాగలదు. మరియు శరీర బడలిక కలిగి ఉంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బాగుగా ఉండుట వలన దైవ బలం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగం గురించి కానీ, విద్య గురించి కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉంటుంది. వివాహ సంబంధములు కుదరగలవు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో వారికి, చిరు వ్యాపారులకు, పెద్ద వ్యాపారులకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. దృష్టి దోషాలు కొద్దిగా కలిగి ఉండటం వలన ఆ యొక్క దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని దుర్గాదేవికి పసుపు కొమ్ములతో ఖడ్గమాలతో అర్చన జరిపించి లేదా చేసుకొని వాటిని తీసుకొని దండలాగా కట్టి బయట గుమ్మానికి కట్టాలి. అలా చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. మిథున రాశి వారికి అధికమైన ధన సంపద మీ సొంతం కాగలదు. ఈ వారం వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన సుఖం, ధన సంపద, వ్యవహారములో అనుకూలత కలిగి సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు చదువులో రాణించగలరు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. విద్య గురించి కానీ, వ్యాపారం గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూ వ్యవహార విషయంలో మీకు అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు వాణిజ్యం, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు మోటార్ మెకానిక్ రంగం వారికి, చిరు వ్యాపారులకు, వైదిక పురోహితాది వృత్తి వారికి ఈ వారం మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలగగలదు. బుధగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అఖండ విజయం కలగగలదు. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ రాజయోగం కలిగి ఆనందంగా ఉంటారు. గ్రహచార గోచార రీత్యా గజకేసరి యోగం కలిగి ఆకస్మికంగా ధనలాభం కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి ఆ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఎక్కువగా దూరం ప్రయాణములు చేస్తారు. దాని వలన ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. వ్యవహార వ్యాపారం వలన అధికమైన ధనలాభం కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన వ్యాపార లాభాలు కలిగి ఉన్నందున ఈ రాశి వారందరూ ఆనందమైన జీవనం గడపగలరు. కానీ కొద్దిగా దృష్టి దోషాలు కలిగి ఉన్నందున ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. మరి కావున ఆ చిన్న దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఆవు పాలు, తేనె, నెయ్యి, చక్కెరతో శివునికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. తాంత్రిక పరంగా గోరోజనం, కుంకుమ పువ్వు, ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు గోమతి చక్రాలు పసుపు గుడ్డలో వేసి పసుపు కుంకుమ గంధం వేసి మూటగట్టి దేవుడి మందిరంలో పెట్టి ఉంచడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా ఇబ్బంది కలిగినట్లు అనిపించినా కానీ రవి యొక్క బలం చేత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వారి యొక్క పనులు సాధించుకోగలరు. వృత్తి యందు కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయదారులకు మరియు మిర్చి, పొగాకు ఉత్పత్తిదారులకు అధికమైన ధనలాభం కలగగలదు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. కోర్టు, భూమి వ్యవహారములయందు అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభ ప్రయాణములు చేయుట, ఆధ్యాత్మికమైన కార్యక్రమములు చేయుట వలన మంచి కీర్తి లభించగలదు. ఈ వారం మంచి ఆదర్శ పురుషులుగా ఎక్కువగా రాణించగలరు. వ్యవహార వ్యాపారం గురించే కానీ, విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగం వారికి రవి గ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యారాశి ఫలితాలు. ఈ వారం వీరికి అధికమైన శ్రమ కలిగి నీరసంగా ఉంటారు. అపకీర్తి, చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా ఉంటుంది. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన కొద్దిగా విభేదాలు కలగగలవు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందిగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగములు అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. ఇంట్లో ఉన్నా కానీ ఆపదలు మిమ్మలను వెతుక్కుంటూ వస్తాయి. ధనం వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. వివాహ సంబంధం వచ్చినా కానీ కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైన వృత్తుల వారికి అనుకూలమైన గ్రహస్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల శివునికి విభూతి మరియు ఆవు పాలు, పంచదార, తేనెతోటి అభిషేకం చేయించాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ వారం వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారం, వృత్తి, వ్యవహారాదులయందు అధికమైన లాభం కలిగి ఆనందంతో ఉంటారు. సంతోషం మరియు దాంపత్య సుఖం కలిగి అన్యోన్యంగా జీవనం గడపగలరు. వివాహ సంబంధములు కుదురుట, గృహములో శుభకార్యములు చేయుట వలన ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగములో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా ధనలాభం కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. ఆకస్మికంగా ధనలాభం కలిగేటువంటి యోగం అనేది ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ వారం అధికమైన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారం గురించే కానీ, విద్య, ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా మనశ్శాంతి లేక ఉంటారు. నష్టం అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. బంధువైరం, ప్రతి ఒక్కరితో ద్వేషం కలిగి ఉంటారు. ఎంత మంచిగా ఉందామన్నా ఏదో ఒక సమస్య మిమ్మలను బాధిస్తూ ఉంటుంది. ఒకరికి మంచి చేద్దామన్నా తపనలో మీరు చెడు ఫలితాలను అనుభవిస్తారు. మరియు దాంపత్య వైరం, విద్యార్థులు చదువుయందు అశ్రద్ధ వహించడం, వృత్తి ఉద్యోగాదులందు ఆటంకాలు, విదేశ ప్రయాణములకు ఈ వారం అనుకూలంగా లేదు. రియల్ ఎస్టేట్ రంగముల వారికి మరియు షేర్ మార్కెట్ రంగముల వారికి ఈ వారం ఎక్కువగా ధన నష్టం కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచారం బావుగా లేనందున మీరు చేసేటువంటి యొక్క పని కుజగ్రహానికి పంచామృతములతో అభిషేకం చేసి కందులు నైవేద్యం సమర్పించి కుజునికి ప్రీతిగా ఎర్రపప్పు, ఉప్పు, కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార రీత్యా అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన అధికంగా ధనం ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం చాలా కష్టమైన పని. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన ఆదరణ లేక ఉన్నత పదవులు రాకుండా ఉంటాయి. దాని వలన కొంత అశాంతికి గురి కాగలరు. అధికమైన కష్టాలు ఈ వారంలోనే మీకు కలిగి ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో కొద్దిగా మనస్పర్ధలు ఏర్పడగలవు. కోర్టు, భూమి సమస్యల వలన కొన్ని సమస్యలు తలెత్తగలవు. బంధువులతో, మిత్రులతో నూతన వ్యాపారములు చేయుట వలన ఎక్కువగా ధన నష్టం కలగగలదు. అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగం గురించి కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఆ యొక్క ప్రయత్నం మానుకోవాలి. వచ్చే వారం ప్రయత్నం చేసినచో అది ఫలిస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసిన పని ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన, ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అమ్మవారి దగ్గర కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం సర్వాధారే సర్వస్వరూపే సర్వమంత్ర స్వరూపిణి అభీష్ట సిద్ధిమేదేహి శ్రీమాత శ్రీ త్రిపుర సుందరి అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి గురువు మరియు రాహుగ్రహానికి పూజ అభిషేకములు చేయించి శనగలు మరియు మినుములు మరియు స్వయం పాకం బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితం కలగగలదు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం వీరికి శని చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారములు అధికమైన నష్టం కలగగలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ లేక ఉన్నతమైన పదవులకు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో కానీ మిత్రులతో కానీ బంధువులతో కానీ వైరం ఏర్పడగలదు. భార్యాభర్తల విషయంలో కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగి ఉండటం వలన కొద్దిగా మనశ్శాంతి, భార్యాభర్తల మధ్యన కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగి ఉండటం వలన కొద్దిగా మనశ్శాంతి లేక విచారముతో ఉండగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేయవలసి రావడం వలన శరీర బడలిక కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలగగలదు. మనోవిచారం అధికంగా ఉంటుంది. దాంపత్య సుఖం ప్రతి విషయంలో అనుకూలం లేకుండా ఉంటుంది. సినీ రాజకీయ రంగముల వారికి మరియు ఇతర వ్యాపారముల వారికి, వ్యవసాయ వృత్తి వాణిజ్యముల వ్యాపారముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు పడగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్రరాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ యొక్క తాంత్రిక పరిష్కారం చేసుకోండి. రాగి బిందెలో నీళ్లు నింపి వాటిలో కొద్దిగా గంధం వేసి మరియు కొద్దిగా గళ్ళ ఉప్పు వేసి సూర్యోదయం కాకముందే ఈ యొక్క నీళ్లతోటి స్నానం చేసి ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఓం వీరభద్రం మహావీరం శివతేజో విరాజితం సర్వకష్ట నివారాయ మమాభీష్టం కురు సర్వదా అనేటువంటి మంత్రాన్ని జపం చేయటం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ వారం వీరికి శని బుధుల యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రలాభం, వ్యవహార లాభం ఇత్యాది విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. దాంపత్య సుఖం, కుటుంబంలో గౌరవం, సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగం చేసి చేసేటువంటి వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైన పదవి లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఈ వారం మధ్యలో స్త్రీ మూలకముగా ఆకస్మికంగా ధనలాభం కలగగలదు. గ్రహచార గోచార స్థితిలో సంవత్సర ఫలితం చూసుకుంటే శని యొక్క ఇబ్బందులు ఉన్నా కానీ ఈ యొక్క గ్రహస్థితిలో ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య, వస్త్ర, నవరత్న వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. సినీ రాజకీయ రంగముల వారికి, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగముల వారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు కలిగి ధననష్టం కలగగలదు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని మూడు రోజులు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల శనికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, గుమ్మడికాయ, స్వయంపాకం ఒక బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపించి ఈ యొక్క తాంత్రిక పరిష్కారం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఆ యొక్క మంత్రం ఏమిటో చూద్దాం. నారదం విజయం విష్ణుం గణపతిం రవినాయకం వ్యాసేశ్వరం హనుమంతం శ్రీరామం నమామ్యహం. రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానిలో కొద్దిగా గోమూత్రం, కొద్దిగా పచ్చకర్పూరం, తెల్లావాలు వేసి ఆ నీటితో స్నానం చేయడం వలన తాంత్రికపరమైన దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోయి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు చంద్రయోగం వలన అధికమైన బాధలు కలగగలవు. ఎక్కువగా ఆందోళన, విచారం కలిగి మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కువగా ధన నష్టం కలగగలదు. ఆప్తమిత్రులతో వైరం ఏర్పడుతుంది. పితృవర్గం వారితో కలహాలు ఏర్పడి ఎక్కువగా అశాంతికి లోను కాగలరు. సోదర సోదరిమణులతో జాగ్రత్తగా ఉండాలి. బయట విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. లేదంటే అధికమైన ఒత్తిడికి మీరు గురి కావలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపార, వాణిజ్య రంగంలో అనుకూలమైన ఫలితాలు లేక అధికంగా ధననష్టం కలగగలదు. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. గొడవలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం విషయంలో గ్రహస్థితి అనుకూలంగా లేదు. ఉద్యోగం, వ్యవహారం గురించి, వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున వచ్చే వారం ప్రయత్నించినా ఫలితం దక్కుతుంది. అతిగా ఎవరితోటే విభేదాలు లేకుండా జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల చంద్రునికి, గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఆముదం, ఆవాల నూనె కలిపి ఐదు ఒత్తులు వేసి మీ ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసి దీపానికి పసుపు కుంకుమ అలంకారం చేసి తర్వాత ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓం గురవే పరబ్రహ్మణే మమ ధనధాన్య సువర్ణం దేహి దేహి అని మంత్రజపం చేసి తర్వాత పెసరపప్పు, బెల్లం నైవేద్యం సమర్పించాలి. తాంత్రిక పరిష్కారం చూద్దాం. గంధక చూరాలు మరియు వట్టివేర్లు సేకరించుకొని స్నానం చేసే నీళ్లలో వాటిని వేసి ఆ నీళ్లలో స్నానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.